కొన్ని సినిమాలు ఏ ముహూర్తాన మొదలు పెడతారో తెలియదు, కానీ అవి ఇచ్చే రీసౌండ్ మాత్రం నాన్ స్టాప్ గా ఉంటుంది. దృశ్యం సిరీస్ కూడా ఇలాంటిదే. తాజాగా దృశ్యం మరోసారి వార్తల్లో నిలిచింది. ఇంతకీ ఏంటా కదా?
ఇండియన్ సినిమా చరిత్రలో బెస్ట్ థ్రిల్లర్ల జాబితా తీస్తే అందులో ముందు వరుసలో ఉండే మూవీ దృశ్యం. ఫ్యామిలీ అంశాలతోనే ఎంతో థ్రిల్లింగ్గా ఈ సినిమాను jeethu joseph మలిచిన తీరు ప్రేక్షకులకు విపరీతంగా నచ్చింది. ఈ అరుదైన కథాంశం ఇప్పటికే లెక్కలేనన్ని భాషల్లో రీమేక్ అయింది. తెలుగు, తమిళం, హిందీ ఇలా పలు భారతీయ భాషల్లో దృశ్యంను రీమేక్ చేశారు. బహుశా ఇండియాలో అత్యధిక భాషల్లో రీమేక్ అయిన సినిమా ఇదే కావచ్చు. ఇలా రీమేక్ అయిన ప్రతి భాషలోనూ సూపర్ హిట్ కావటం ఆ కథ ప్రత్యేకత. విశేషం ఏంటంటే దృశ్యం విదేశీ భాషల్లోనూ రీమేక్ అయ్యి సక్సెస్ సాధించింది. శ్రీలంక అధికార భాష అయిన సింహాలీలో, అలాగే చైనీస్, కొరియన్ భాషల్లోనూ దృశ్యంను రీమేక్ చేయగా అక్కడ మంచి స్పందన వచ్చింది. ఇదే విశేషం అంటే ఇప్పుడు హాలీవుడ్లోకి కూడా వెళ్ళిపోతోంది దృశ్యం స్టోరీ. హాలీవుడ్లో అధికారికంగా రీమేక్ కానున్న తొలి భారతీయ చిత్రంగా దృశ్యం రికార్డు సృష్టించబోతోంది. హాలీవుడ్లో ప్రసిద్ధి చెందిన గల్ఫ్ స్ట్రీమ్ పిక్చర్స్ మరో నిర్మాణ సంస్థతో కలిసి దృశ్యంను రీమేక్ చేయబోతున్నట్లు ప్రకటించింది. పనోరమా స్టూడియోస్ నుంచి వాళ్ళు రీమేక్ హక్కులు తీసుకున్నారు. సినిమాకే గర్వకారణం. దృశ్యం ఎంతటి సార్వజనీయమైన కథ అనటానికి ఇది ఉదాహరణ. మరి ఇప్పటిదాకా రీమేక్ అయిన అన్ని భాషల్లో సక్సెస్ అయినట్లే హాలీవుడ్లోనూ ఈ కథ హిట్ అవుతుందో లేదో చూడాలి.